భారత్ మాతా కీ జై. శంకరన్న నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం జై శ్రీరామ్.
కార్యదర్శి వేణుగోపాల్ గారికి, ఆదిలాబాద్ కాన్స్టిట్యున్సీ కన్వీనర్ బోయర్ విజయ్ గారికి, అదేవిధంగా స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ ఎండా నగేష్ గారికి.
అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏ రకంగానైతే రాష్ట్ర ప్రజలను టీఆర్ఎస్ పార్టీ మోసం చేసిందో ఆ రకమైనటువంటి పంతానే కాంగ్రెస్ పార్టీ కూడా ఎంచుకున్నది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి ప్రజలు కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మేము పెట్టుకున్నటువంటి ఆశలన్నీ కూడా తీరుస్తుందేమో, ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి మాటలన్నింటినీ కూడా అమలు చేస్తుందేమో, హామీలన్నీ కూడా ప్రభుత్వం వచ్చింది కాబట్టి అమలు పరుస్తుందేమని అనేకమైనటువంటి కోరికలతోని రాష్ట్ర ప్రజలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం పెట్టుకున్నారు. కానీ ఏ మాటలైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలో గెలిస్తే డిసెంబర్ 9 తర్వాత అమలు చేసే బాధ్యత మాది అని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలలో తిరకాసు పెట్టే ప్రయత్నం చేసింది. ప్రధానంగా రైతులందరికీ 2 లక్షల రూపాయల రుణం ఏకకాలంలో మాఫీ చేస్తామని చెప్పింది. కానీ చెప్పిన మాటని మళ్ళీ దానికి లేని వంకలు పెట్టి, లేని కండిషన్లు పెట్టి ఏ రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నారో స్వయానా రైతులంతా కూడా ఆ విషయాన్ని గమనిస్తా ఉన్నారు. ప్రతి ఇంటికి 200 యూనిట్లు కరెంటు ఇచ్చే బాధ్యత మాది అని చెప్పారు. నేను ఆ రోజు ఈ విషయాన్ని శాసనసభలో కూడా మాట్లాడినా. గతంలో కూడా కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ ఎస్సీ ఎస్టీలకు 100 యూనిట్లు ఉచితంగా ఇస్తామని చెప్పి 101 యూనిట్ అయితే 101 యూనిట్కు బిల్లు చేసింది. కానీ మీరు కూడా ఆ రకమైనటువంటి విధానాన్ని అవలంబిస్తారనంటే ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం సమాధానం శాసనసభలో చెప్పలేదు. మాకు ఆ రోజే అనుమానం వచ్చింది, ఈ 200 యూనిట్లలో కూడా మోసం చేస్తారని. ఈ రోజు 201, 210 యూనిట్లు కరెంటు కాల్చుకుంటే మొత్తం 201, 210 యూనిట్లకు ఈ ప్రభుత్వం కరెంటు బిల్లులు వసూలు చేస్తున్నది. అంటే టీఆర్ఎస్ ఏ రకమైనటువంటి పంతానైతే అవలంబించిందో కాంగ్రెస్ పార్టీ కూడా ఆ రకమైనటువంటి పంతాన్ని అవలంబిస్తా ఉన్నది.